హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇటు చూసారా, మన తోటలోకి నేను కొన్ని రకాల ఆర్గానిక్ సేంద్రియ ఎరువులు అయితే తీసుకున్నానండి. ఇవి ఏమిటి అనేవి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదైతే వర్మీ కంపోస్టు చాలా మంచిగా అయితే ఉన్నది. అలాగే వేపపిండి, మరి చక్కటి స్మెల్ అయితే ఘాటుగా వస్తుందండి. అలానే ఇదైతే బోన్ మిల్ అండి, 2 కేజీల ప్యాకెట్టు. ఇదైతే బూస్ట్ చూసారా, నేను మా బుజ్జి తోట స్టోర్స్ నుంచి తీసుకున్నానంట ఇవైతే. ఇదైతే ఎప్సమ్ సాల్ట్ మీకు తెలిసిందే. అలాగే చెక్క అండి, అన్ని రకాల చెక్క పొడి కూడా వస్తుంది కదా. చక్కగా ఇవన్నీ చెక్క పొడి మాత్రం వాటర్లో కలిపి కూడా వేయచ్చండి మొక్కలకి. మరి ఇవి ఎలా వేయాలి ఏంటి అనేది మన వీడియోస్లో వస్తుంది, మీరు ఫాలో అవుతూ ఉండండి. మరి మీరు కూడా కంపల్సరీ ఈ ఆర్గానిక్ ఎరువులు కావాలంటే బుజ్జి తోట ఛానల్ను ఫాలో అవ్వండి. ఈ వీడియో అయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.